వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ జాకి ఈ రోజు మనం ఎంఐ కింగ్ సెకండ్ హ్యాండ్ కెమెరాస్ దగ్గరికి అయితే వచ్చేసాము సో ఇక్కడ ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌసండ్ దగ్గర నుంచే కెమెరాస్ అవైలబుల్ లో ఉన్నాయి అంటున్నారు సెకండ్ హ్యాండ్ లో సో ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు బ్లాగ్స్ అట్లాంటి స్టోరీస్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నారన్నమాట సో వాళ్ళకి నిజంగా చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పుకోవచ్చు ఫోర్ థౌజండ్ కి ఫైవ్ థౌజండ్ కి కెమెరాస్ అంటే సో ఈ రోజు వీటి మీద ఒక స్మాల్ లుక్ చేద్దాం సో ప్రస్తుతం మన తోటి సో ఈ షోర్ కి సంబంధించిన పర్సన్ కూడా ఉన్నారు ఒకసారి మాట్లాడి చూద్దాం హాయ్ భయ్యా

టెన్ థౌసండ్ కెమెరా టేక్ వీడియో రీల్స్ షూట్ అండ్ యూ ఆల్సో యూస్ ఫర్ ఫోటోగ్రాఫి పర్పస్ ఓకే సో ఇది వచ్చేసి టెన్ థౌసండ్ ఓన్లీ టెన్ థౌసండ్ వారంటీ వీడియో అండ్ ఫోటో యూ క్యాన్ టేక్ బోత్ ఓకే సో ఇది వచ్చేసి టెన్ థౌజండ్ అంట అట్లా మనకి టూ ఇయర్స్ వారంటీ కూడా ఉంది అంటున్నారు సో దీంతో మనం రెగ్యులర్ గా ఇప్పుడు మన యూట్యూబ్ బ్లాగ్స్ చూస్తాం కదా సో ఆ బ్లాగ్స్ షార్ట్స్ అవి కూడా సో యూ క్యాన్ డూ ఇట్ అన్నా విత్ దిత్ కెమెరా విత్ దిస్ కెమెరా భయ్యా అయితే ఇది మీ దగ్గరకి అసలు ఎలా వస్తుంది అంటే ఇప్పుడు సెకండ్ హ్యాండ్ తీసుకోవాలంటే ప్రతి ఒక్కరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు కదా ఎక్కువ డామేజ్ ఉంటాయేమో సో తీసుకోవడానికి ఎక్కువ ఆలోచిస్తాం సింగిల్ డామేజ్ లేవన్నా నీట్ కండిషన్ నీట్ పీస్ ఆల్ ఓవర్ ఇండియా పర్చేస్ ఫ్రమ్ ఆల్ ఓవర్ డీలర్స్ ఓకే ఆర్ క్యా బోలే ఆమె షాప్ సే ఆ టూ ఇయర్ కా వారంటీ మిలేగా వీ విల్ గివ్ యూ టూ ఇయర్ వారంటీ ఫర్ ఎక్స్చేంజ్ అండ్ రిటర్న్ ఇఫ్ ఎనీ డ్యామేజ్ యూ క్యాన్ రిపేర్ ఇట్ బట్ ఇఫ్ యూ వాంట్ టు సేల్ ఇఫ్ యూ వాంట్ టు రిటర్న్ వి విల్ టేక్ బ్యాక్ ఓకే మామూలుగా ఒకవేళ కావాలంటే వెనక్కి కూడా ఇచ్చేయచ్చు అంటున్నారు మీరు తీసుకెళ్ళిన టూ లో ఒకవేళ కానీ సరిగ్గా వర్క్ చేయకపోతే సో ఫస్ట్ అయితే ఈ మోడల్ పేరు దీని గురించి ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తారా నికాన్ డి త్రీ వన్ డబల్ జీరో ఫోటో అండ్ వీడియో బోత్ బోత్ ఆప్షన్ అవైలబుల్ విత్ టూ ఇయర్ అండ్ ఎక్స్చేంజ్ అండ్ రిటర్న్ వాడి ఓన్లీ టెన్ థౌసండ్ రూపీస్ ఓకే ఓన్లీ దస్ హజార్ రూపాయలు మిలే వాళ్ళ యాప్కో నికాన్ గా డి త్రీ వన్ డబల్ జీరో జోకి ఫోటో ఆర్ వీడియోగ్రఫీ కెమెరా హే इसमें आप वोडो वीडियो और फोटो दोनों भी ले सकते हैं रील बना सकते हैं यूट्यूब का वीडियो बना सकते हैं और इसके साथ टू ईयर वारंटी भी हमारे को हमारे हमारी शॉप से दिया जाएगा आपको बिल के साथ ओनर दर्स्ट दिनर से मॉल ओल्डर ओल्ड ठीक है सो सेकंड और दूसरा वाला

ఎక్స్చేంజ్ అండ్ రిటర్న్ సో ఇది మీ మీ దగ్గరికి ఏ కండిషన్ లో వచ్చింది ఏ వన్ కండిషన్ నా చెక్ ఎయిటీ పర్సెంట్ కండిషన్ ఉందా లెన్స్ కండిషన్ ఉందా సో ఇంకా వేరే కెమెరాలు కూడా ఒకసారి మనం చూసేద్దాము సో ఇది ఏంటి బయ అన్నా కెనోన్ హండ్రెడ్ డి ఫోటో ప్లస్ వీడియో బోత్ ఆప్షన్ కెమెరా ఉందా టూల్ హండ్రెడ్ హండ్రెడ్ టూల్ హండ్రెడ్ హండ్రెడ్ వీడియో ప్లస్ ఫోటో బోత్ ఆప్షన్ ఉంది బెస్ట్ కెమెరా ఉంది పబ్ వీడియో పర్పస్ కండిషన్ చెక్ చేయి ఏ వన్ కండిషన్ విత్ టూ ఇయర్ వారంటీ అవైలబుల్ ఓకే ఓన్లీ ప్రైస్ ట్వంటీ థౌసండ్ విత్ టూ ఇయర్ వారంటీ టూ ఇయర్స్ వారంటీ ట్వంటీ థౌసండ్ ఓన్లీ ట్వంటీ సో దేనికైనా ఏ కెమెరా తీసుకున్నా కానీ టూ ఇయర్స్ వారంటీ అంటున్నారు సో చూస్తున్నారు కదా ట్వంటీ థౌసండ్ అంట సో ఇంకా చూసేద్దాం ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ డి త్రీ టూ డబల్ జీరో ఫోటో అండ్ వీడియో పర్పస్ కెమెరా ఏ వన్ కండిషన్ ఉందా అండ్ కండిషన్ యాజ్ యూ క్యాన్ సీ దట్ ఏ వన్ కండిషన్ ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్ ఫర్ యువర్ ఫాలోవర్స్ టూ థౌసండ్ ఎక్స్ట్రా డిస్కౌంట్ ఎవ్రీ కెమెరా వీడియో చూసి ఎవరిని వస్తే డిస్కౌంట్ ఇంకా ఎక్కువ ఉంటుంది అంటున్నాడు సో నిజంగా ఇక్కడ కెమెరాలు చూసుకుంటే కాస్ట్ అనేది పక్కన పెడితే సెకండ్ హ్యాండ్ అయినప్పటికీ కూడా కొంచెం చూడడానికి అంతగా సెకండ్ హ్యాండ్ లాగైతే నాకు అనిపించట్లేదు ప్రతి ఒక్కటి కూడా సో తీసుకుని కూడా కొన్ని రోజులే యూజ్ చేసుకుని వచ్చినట్టుగా కనిపిస్తున్నాయి సో ఏ మోడల్ ప్రొఫెషనల్ కెమెరా హై బడ్జెట్ కెమెరా ఫర్ వీడియో పర్పస్ ఫర్ ఫంక్షన్ పర్పస్ ఫర్ వీడియో పర్పస్ యూట్యూబ్ పర్పస్ నికాన్ డి సెవెన్ టూ డబల్ జీరో విత్ వన్ ఫార్టీ ఎంఎం లెన్స్ ద కండిషన్ ఆఫ్ దిస్ కెమెరా నీట్ అండ్ క్లీన్ కండిషన్ ఓకే టూ ఇయర్ కెమెరాస్ వారంటీ ఉంది మంచి కెమెరా మంచి మంచి కెమెరా ఉంది బట్ దిస్ ఇస్ ప్రొఫెషనల్ కెమెరా ఓకే ఓన్లీ ప్రైస్ థర్టీ ఫైవ్ థౌసండ్ థర్టీ ఫైవ్ థౌసండ్ వచ్చి థర్టీ ఫైవ్ థౌసండ్ అంట విత్ లెన్స్ విత్ లెన్స్ టూ ఇయర్ వారంటీ ఎవ్రీథింగ్ లెన్స్ కంప్లీట్ అయినా కానీ దీనికి ఏ మీరు తీసుకెళ్ళినప్పుడు ఏ డామేజ్ వచ్చిన టూ ఇయర్స్ లో వారంటీ ఉంది వెనక తీసుకొస్తే తీసుకుంటాం అంటున్నారు ప్రొఫెషనల్ కెమెరా ఆల్సో ఉంది సెవెన్డీ విత్ టూ హండ్రెడ్ ఎంఎం లెన్స్ సో సెవెన్ డి మనం రెగ్యులర్ గా బయట చూస్తుంటాం కదా సో సెవెన్ డి బయట తీసుకోవాలంటే నిజంగా చాలా కాస్ట్ పడుతుంది ఓన్లీ ఎయిటీ థౌసండ్ రూపీస్ సి కెమెరా ఓన్లీ ఎయిటీ థౌసండ్ రూపీస్ టూ ల్యాక్ కెమెరా టూ ల్యాక్ రూపీస్ కెమెరా ఓన్లీ ఎయిటీ థౌసండ్ రూపీస్ ఓన్లీ ఫర్ యువర్ ఫాలోవర్స్ ఓకే సో ఇది బయట మనం చూసుకుంటే చాలా కాస్ట్ ఉంటుంది యాక్చువల్లీ భయ్యా ఏ ఆప్కే పాస్ ఆకో కితనే దిన్ హో రహే వన్ ఇయర్ ఓల్డ్ ఓన్లీ వన్ ఇయర్ ఓల్డ్ వన్ ఇయర్ ఓల్డ్ ఓకే కితనే దిన్ యూస్ కియా ఇస్కో ఓనర్

only two year warranty and price is only fifty thousand. So it is just fifty thousand and two hundred one hundred. Okay, na. Hmm. Hey, boy, yeah, yeah. Six D. Six camera with uh, uh, you can choose the lens. Hmm. Uh, we have uh, we launch many types of lenses. Okay. You can choose any one. If you want this one, with it uh, with it, uh, this lens, uh, this only only thirty five thousand rupees. డిస్కౌంట్ ఉంటుంది అంటున్నాడు ప్రొఫెషనల్ సెనిమేటిక్ ఫోర్ కేడ్ కెమెరా ఫర్ లాంగ్ వీడియోస్ యూట్యూబ్ వీడియోస్ ఫంక్షన్ వీడియోస్ కను సోని ఏ సెవెన్ ఎమ్ త్రీ With 50 mm lens, mm. only price 1 lakh rupees. Only your followers with box built to your Unda shutter count only below 10,000. Only 10,000. Only 1 lakh rupees. Actual price is 2 lakh plus, but I am giving you only in 1 lakh rupees for your only followers. Okay. సో ఇక్కడ ఉండే ఏ కెమెరా అయినా కానీ వీళ్ళ దగ్గర ఆల్రెడీ దీని ఓనర్ ఎవరైతే ఉంటారో వన్ ఇయర్ వాళ్ళు యూజ్ చేసిన వన్ ఇయర్ కి తీసుకొస్తాం అన్నట్లుగా కూడా చెప్తున్నారు సో ఇదేంటి బాయి ఇది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయమండి ఒకసారి సోనీ ఏ సెవెన్ త్రీ విత్ ఫిఫ్టీ ఎంఎం లెన్స్ టూ ఇయర్ వారంటీ ఉందా షట్టర్ కౌంట్ ఓన్లీ బిలో టెన్ థౌసండ్ యూ క్యాన్ చెక్ ఆన్ జబ్ ఆయే నా తమకు చెక్ కరేంగి షట్టర్ కౌంట్ కిన్నా ఆర్ ఇస్ వాళ్ళ టూ ఇయర్ కా వారంటీ ఎక్స్చేంజ్ రిటర్న్ సార్ మేర పాస్ और uh, इसकी कंडीशन आप देख सकते हैं टोटली ब्रांड न्यू कंडीशन है आई लाइक न्यू कंडीशन ओके प्राइस इज ओनली लाख ओनली సో ఇది వచ్చేసి డిస్కౌంట్ చూస్తున్నారు కదా ప్రతి దానికి దేని దానికి డిస్కౌంట్ చాలా కనిపిస్తుంది సో ఏ భాయ్ ఏ కెమెరా ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ ఫైవ్ ఓకే

ఉంది ఏ మోడల్ ఏ మోడల్ ఫోర్ కేర్ స్టార్టింగ్ అమారే ఓన్లీ ఎయిట్ థౌసండ్ రూపీస్ స్టార్టింగ్ चिन्ना कैमरा होंगे हाई मॉडल एवरी मॉडल एवरी बेसिक स्टार्टिंग फोर थाउजेंड कैमरा ओनली फोटो पर्प टू ईर वारंटी हूं टू ईयर वारंटी हूं निकॉन सीरीज केन सीरीज सोनी सीरीज ऑल कैमरा हमारे पास अवेलेबल है दो साल के वारंटी के साथ मिलने वाला है आपको एक बार हमारी शॉप पर विजिट करिए डिटेल के लिए भाई को फॉलो कीजिए और इनसे हमारा कांटेक्ट भी ले सकते हैं हमारे चैनल पर भी आप विजिट कर सकते हैं इंस्टाग्राम पर एम आई किंग्स कैमरा शॉप सर्च करेंगे तो आपको हमारे चैनल्स मिल जाएंगे और यूट्यूब पे भी हमारा चैनल है वहां से भी आप कैटलॉग ले सकते हैं हमारे कॉन्टेक्ट ले सकते हैं हमारे लोकेशन भी आ सकते हैं आप सो so अभी हमारे पास बहुत से मॉडल्स है जिसको एक्सप्लेन एक्ष्ट्रे, नहीं कर सकते हम लोग टू हंड्रेड प्लस मॉडल मंचे मंची, -मंची कैमरा होंगे हाई मॉडल्स कैमरा एवरी कैमरा ओके कम टू दिस स्टोर आफ्टर बाय आपका वीडियो देखकर जो भी आएगा ना टू थाउजेंड रुपीज एक्स्ट्रा डिस्काउंट दिया जाएगा इनकी इनका जो भी वीडियो देखकर आएगा ठीक है